తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారంపై ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం రెండో రోజు విచారణ కొనసాగిస్తోంది. తిరుపతి పోలీసు అతిథి గృహంలో మరోసారి సిట్ సభ్యులు భేటీ అయ్యి తదుపరి కార్యాచరణపై కసరత్తు చేస్తున్నారు. లడ్డూ కల్తీ వ్యవహారంలో తిరుపతి తూర్పు పీఎస్లో నమోదైన కేసును సిట్కు బదిలీ చేసినట్లు సర్వశ్రేష్ఠ త్రిపాఠి తెలిపారు. నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీపై విచారణ నిర్వహిస్తామన్నారు. తిరుమలలో జరిగిన కల్తీ నెయ్యి అపచారంపై ఏర్పాటైన సిట్ విచారణ ముమ్మరం చేసింది. తిరుపతి పోలీసు అతిథి గృహంలో 2.5 గంటల పాటు శనివారం భేటీ అయ్యి చర్చించిన సిట్ సభ్యులు టీటీడీ పరిధిలోని వివిధ శాఖల అధికారులతోనూ సమావేశం నిర్వహించారు. నేడు మరోసారి భేటీ అయ్యి తదుపరి కార్యాచరణపై చర్చిస్తున్నారు. సిట్ అధిపతి సర్వశ్రేష్ఠ త్రిపాఠి నేతృత్వంలో 9 మంది సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు. 3 బృందాలుగా ఏర్పడి సిట్ విచారణ చేపట్టనుంది. డీఐజీ గోపీనాథ్ శెట్టి, ఎస్పీ హర్షవర్ధన్ రాజు, అదనపు ఎస్పీ వెంకటరావు నేతృత్వంలో దర్యాప్తు కొనసాగనుంది. టీటీడీ ప్రొక్యూర్మెంట్ జీఎం ఇచ్చిన ఫిర్యాదులోని అంశాలను సిట్ పరిశీలిస్తోంది. టీటీడీ బోర్డు దగ్గర నుంచి అధికారులు, సిబ్బంది పాత్ర వరకు అన్ని అంశాలపై దర్యాప్తు జరగనుంది. అదే సమయంలో టీటీడీ ఈవో శ్యామలారావును నేడు సిట్ సభ్యులు కలవనున్నారు. ఈవోను అడిగి పూర్తి వివరాలు తెలుసుకోనున్నారు. కల్తీ నెయ్యికి బాధ్యులైన అందరినీ విచారిస్తామన్న సిట్ చీఫ్ సర్వశ్రేష్ఠ త్రిపాఠి లడ్డు అపవిత్రంపై లోతైన విచారం చేస్తామన్నారు. నివేదిక సమర్పించడానికి కాలపరిమితి ఏమీ లేదన్నారు.
తిరుపతి ఈస్ట్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసు నంబర్ 470/24కి ఇన్వెస్టిగేషన్ కోసం సిట్ ఏర్పాటు చేయడం జరిగింది. దాని పరంగా మనం నిన్న ఇక్కడ వచ్చాము. వచ్చినాక మన సిట్ కమిటీతో ఒక మీటింగ్ జరిగింది. మీటింగ్ తర్వాత కేసుకి, కేసు డైరీకి మనం తీసుకున్నాను, రిక్విజిషన్ ఇచ్చాము. అండ్ the same time మన ఐఓ కూడా అపాయింట్మెంట్ చేశాము. ఫర్దర్ దాంట్లో కేసులో స్టడీ చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్ మనం డిఫరెంట్ ప్లేస్లో కోసం ఇన్వెస్టిగేషన్ కోసం మనం పంపిస్తాము. దానికోసం మన యాక్షన్ ప్లాన్ ఇప్పుడు మనం చేస్తున్నాను, తయారు చేస్తున్నాను. సో సిట్లో కంప్లైంట్ మనకేం వచ్చింది ఏఆర్ డైరీలో దాంట్లో కల్తీ నెయ్యి గురించి, దీని గురించి వేరియస్ ఆస్పెక్ట్లో అన్ని కోణాలతో ఏం జరిగింది, ఎలా జరిగింది మనం టీం ఫామ్ చేస్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద మనం దర్యాప్తు చేస్తాము.
ఎన్ని రోజులు సబ్మిట్ చేయబోతున్నారు సార్?
ఇప్పుడు మనం Initial స్టేజ్లో మనం వచ్చాము, విచారిస్తున్నాను.
Time bond.
టైం టు టైం మీకు ఏం ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే మీకు ఇచ్చేస్తాము. కోణాల మీద మనం చేస్తాము, మాట్లాడతాము.
విచారణ ఎలా ఉండబోతుంది అని
విచారణలో ఖచ్చితంగా ప్రతి విచారణలో టీం ఉంటాయి. 2-3 టీమ్స్ మనం ఫామ్ చేస్తున్నాను. But accordingly as per need will form more teams if it will be needed. It is at initial stage, that's why we can't tell you that how many teams we are going to form, when we are going to send the teams. But certainly we are forming the teams and we have started our investigation.
కల్తీ నెయ్యి వ్యవహారంపై తమిళనాడు వెళ్లనున్న సిట్ సభ్యులు దుండిగల్లో ఏఆర్ డైరీ ఫుడ్ సంస్థను పరిశీలించనున్నారు. తిరుమలలో లడ్డూ పోటు విక్రయ కేంద్రాలను మరో బృందం పరిశీలించనుంది. లడ్డూ తయారీ ముడి సరుకులు పరిశీలించనున్న సిట్ సభ్యులు తయారీలో పాల్గొంటున్న శ్రీ వైష్ణవులను ప్రశ్నించనున్నారు. తిరుపతి టీటీడీ పరిపాలనా భవనంలో మరో బృందం విచారణ చేపట్టనుంది. నెయ్యి కొనుగోలు ఒప్పందాలు పరిశీలించనుంది. నెయ్యి సరఫరాపై టీటీడీ, ఏఆర్ డైరీ మధ్య ఒప్పందాలు పరిశీలన చేయనుంది.